సంతోష్ ఘనపాటి గారు ఏం చెప్తున్నారంటే, బైబిల్ సృష్టి క్రమం ఒక లాజిక్గా లేదు, అంటే లాజికల్గా లేదు అని చెప్తూ ఆ క్రమంలో ఆయన మాట అన్నారు.
భూమిని సృష్టించాడు అన్నప్పుడు భూమిలోనే వీళ్ళు అగ్నిని, వాయువుని, జలాన్ని కలిపేస్తారు.
కానీ రిఫరెన్స్ ఇక్కడ ఉండదు, కానీ వీళ్ళు కలిపేస్తారు.
అది కుదరదు, పంచభూతాలు కదా. మీరు అపోని అది వ్యాఖ్యానాల్లోని మీకు మూల వ్యాఖ్యానాల్లో మీరు చూపించాలి. ఆ మాట చూపించినా కూడా కుదరదు. అలాగే మన దాంట్లో ఎక్కడా ఫుల్ లాజికల్గా ఉంటుంది అన్నమాట. మొత్తం లాజిక్లు. పూర్వపక్షం అంటారు, ఇన్ని పూర్వపక్షాలు ఉంటాయో. ఇదేమిటయ్యా నువ్వు ఎలా అంటున్నావు, అసలు బైబిల్ చూస్తే వేలాది పూర్వపక్షాలు వస్తాయి. అంటే పూర్వపక్షం అంటే క్వశ్చనింగ్, డౌట్లు, ఇది ఎలా సాధ్యం, ఇది ఎలా సాధ్యం అని అడగడం అంతే. మళ్ళీ దానికి ఆన్సర్లు ఇచ్చుకుంటూ వస్తారు. కావున ఆయన ఏమంటాడు, ఆయన అసలు నీటిని సృష్టించనే లేదు.
అవును.
మరి నీటిని ఎవడు సృష్టించాడు?
అయ్యా ఘనాపాటి గారు, బైబిల్లో నీటిని ఎవరు సృష్టించారు, జలములను ఎవరు సృష్టించారు అనేది కూడా మీకు అర్థం కాలేదు. ఎందుకంటే మీరు ఆ మొట్టమొదట బైబిల్లో ఉన్న మొదటి అధ్యాయాలు మాత్రమే చదివారేమో అని నేను అనుకుంటున్నాను. అందుకనే మీరు మొత్తం బైబిల్ మొత్తం క్లియర్గా చదవలేదని నేను భావిస్తున్నాను. మీకు ఒకసారి చూడండి అయ్యా, కీర్తనల గ్రంథంలో 148వ కీర్తనలో 4వ వచనం చదువుతాను. పరమాకాశములారా, ఆకాశము పైనున్న జలములారా, ఆయనను స్తుతించుడి. యెహోవా ఆజ్ఞయ్యగా అవి పుట్టెను. ఆయన ఆజ్ఞయ్యగా, యెహోవా ఆజ్ఞయ్యగా అవి పుట్టెను. అంటే యెహోవా జలములను సృష్టించాడు. జలములను యెహోవా సృష్టించినట్టుగా బైబిల్ గ్రంథంలో ఉంది. దానికి మీకు కేవలం ఏవో కొన్ని వచనాలు మాత్రం మీరు చూసుకొని బైబిల్లో అది లేదు ఇది లేదు అని మీరు మాట్లాడేశారు, లాజికల్గా బైబిల్ లేదని. అయ్యా, ఈ సమయంలో ఘనాపాటి గారికి నేను ఒక చిన్న విన్నపాన్ని తెలియజేస్తున్నాను. మరి ఏవైతే మీ గ్రంథాలని మీరు చెప్పుకుంటున్నారో మా దానికి చాలా లాజిక్ ఉందని మరి చెప్పారు కదా మనోహర్ గారితో. ఆ చాలా లాజిక్ ఉన్న గ్రంథాల్లో సృష్టి క్రమం అనేది లాజిక్గా ఉందంటారా? మీరు చెప్పండి. రామాయణంలో, వాల్మీకి రామాయణంలో బాలకాండలో చూస్తే మనకి వాల్మీకి రామాయణం బాలకాండ 40వ సర్గము. ఇక్కడ సగరుడు ఒక యజ్ఞాన్ని చేయడం, ఆ యాగం చేసేటప్పుడు ఒక గుర్రం అనేది అక్కడ కనిపించకుండా పోవడం, అపహరించబడడం, అది ఎక్కడ ఉందని ఈ సగరుని తాలూకా కొడుకులు కూడా వెతకడానికి వెళ్ళడం, వాళ్ళు వెతికే క్రమంలో ఈ భూమిని తవ్వి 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 పాతాళానికి కూడా వెళ్ళిపోయినప్పుడు అక్కడ నేను టోటల్ సారాంశం చెప్తున్నాను. ఇక్కడ ఒక 4 ఏనుగులు ఈ భూమిని మోస్తున్నట్టుగా ఉంటుంది. అందులో వీళ్ళు తూర్పు దిక్కుగా వెళ్ళేటప్పుడు ఒక దగ్గర తవ్వుతారు. అక్కడ ఒక ఏనుగు, ఇదిగోండి నా దగ్గర ఉన్నది వాల్మీకి రామాయణం వచనం అన్నమాట, బాలకాండ చదువుతున్నాను. 40వ సర్గములో 9 చదువుతాను. పుత్రుల మాట విని సగరుడు కోపంతో మరలా త్రవి భూతర్మును ఛేదింపుడు, అశ్వమును హరించిన వానిని పట్టుకొని కార్యము పూర్తి అయిన పిమ్మటనే తిరిగి రండు అని ఆయన ఆజ్ఞాపించాను. 11 నుండి 14. తండ్రి అయిన సగరుని ఆజ్ఞను అనుసరించి ఆ 60,000 మంది కుమారులను పాతాళ లోకమునకు శీఘ్రముగా పోయిరి. ఆ ప్రదేశమును త్రవ్వుచున్నప్పుడు వారికి అచట పర్వతమంత పరిమాణము గల విరూపాక్ష మను దిగ్గజము కనబడెను. ఆ దిగ్గజము పర్వత వనాది సహితముగా ఈ భూమినంతను తన శిరస్సుపై మోయిచుండెను. ఆ మహాగజము అలసట కలిగినప్పుడు అప్పుడప్పుడు విశ్రాంతి కొరకై శిరస్సును కదుల్చుచుండును. అప్పుడు భూకంపము కలుగుచుండును. సార్ ఘనాపాటి గారు, ఏనుగు అప్పుడప్పుడు కదులుతుండడం, ఈ ఏనుగు అలసట తీర్చుకుంటున్నప్పుడు భూకంపం వస్తుందని ఇది లాజిక్కి సరిపోతుందా? ఒకటి మీరు లాజిక్ అన్నారు కదా, భూమిని ఏనుగులు మోస్తున్నాయి, మరి ఏనుగులు దేని మీద నిలబడ్డాయి సార్? ఇది లాజిక్కి సరిపోయిందా? మీరు ఒకసారి చెప్పండి. మీరు అన్నారు కదా జలములు ఎవరు సృష్టించారో లేదు, ఆ జలములు ఎవరు సృష్టించారు జలములు అనని నేను ఇప్పుడు చూపించాను బైబిల్ గ్రంథంలో. జలములు ఆయన ఆజ్ఞయ్యగా అవి కలిగాయి అంటే యెహోవా జలములను సృష్టించాడు అని. మరి ఏదైతే ఇది ఉందో ఇది ఎలా లాజిక్ సరిపోతుందో, ఏది భూమిని ఏనుగులు మోయడం, అవి అలసట తీర్చుకుంటున్నప్పుడు భూకంపం రావడం ఎలాగ లాజిక్ సరిపోతుందో మీరు దయచేసి మరి మీరు తెలియజేయాలని మరి నేను కోరుకుంటూ, మీరు తప్పకుండా రెస్పాండ్ అవుతారని కూడా. లాజిక్ లేనివి ఏవి సార్?